ఈరోజు మెంతుకూర మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం మనం ముందుగా ప్యాన్ పెట్టుకొని కుక్కర్లో చేస్తున్నాను. దాంట్లోని కుక్కర్లోని మనం ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక పావు బియ్యానికి ఎలా చేస్తున్నాను చూడండి. త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది, టూ స్పూన్స్ అయినా. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదు. గీ వేస్తే గీ వేసుకోవచ్చు. దాంట్లోని మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలండి. ఫస్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని దాంట్లోని ఇన్స్టెంట్గా చేసుకోవడానికి, వెంట వెంటనే చేసుకోవడానికి ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి ఈ మటన్ మెంతికూర బిర్యానీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. హోల్ ఇప్పుడు యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. చూసారు కదా, లవంగాలు పావుకి అంటే ఒక మూడు లవంగాలు సరిపోతాయండి. యాలక్కాయ అయితే ఒకటి, దాల్చిన చెక్క అంటే హాఫ్ ఇంచు, బిర్యానీ ఆకు రెండు ఆకులు లేకపోతే ఒక ఆకు, దానికంటే ఎక్కువ పట్టదండి. ఎక్కువ మసాలా వేసుకోవసరం లేదు దీంట్లోని. జస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అర స్పూను అర స్పూన్ పడుతుందండి. ఒక పావు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రైస్కి నేను చెప్తున్నాను ఇది కొలత. చూసారు కదండి, కరెక్ట్గా రావాలంటే ఈ కొలత ప్రకారం వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోని మనకి కొంచెం ఏగాలి. ఒక టూ మినిట్స్ వేగాక మనం ఆల్రెడీ మటన్ నుంచి కర్రీలాగా చేసుకుంటామండి. మెంతికూర మటన్ కర్రీలా చేసుకొని దాన్ని వేయించి జస్ట్ ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏం వేయవసరం లేదు. ఓన్లీ ఉల్లిపాయ కోసుకొని ఉల్లిపాయలోని పచ్చిమిర్చి కోసి మటను, ఉప్పు, కారం, మెంతికూర మనం దగ్గరికి బాయిల్ చేసేసుకోవాలి. మనం మటన్ ఒక లేకపోతే కుక్కర్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు విజిల్స్ వేయించుకొని మటన్ ఉడకబెట్టేసుకొని ఉప్పు కారం వేసి మెంతికూర దగ్గరికి చేసేయాలండి. ఒక్క కప్పు మెంతికూర పడుతుందండి దీనికి, స్మాల్ కప్పు. ఇప్పుడు నేను ఏ బౌల్తో మటన్ తీసుకున్నానో ఆ కప్పు అంతా మెంతికూర పడుతుంది మనకి. ఇప్పుడు అది కూడా మనం ఇప్పుడు గరం మసాలాలు ఇవన్నీ వేసాం కదండి, ఇప్పుడు దీంట్లోనే వేసేయాలి. వేసాక ఇది ఒక్క టూ మినిట్స్ వేగాలండి. ఈ మెంతికూర మటన్ టూ మినిట్స్ వేగాక ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దమ్ బిర్యానీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది, mutton biryani కంటే టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి మెంతికూర మటన్ బిర్యానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ నెక్స్ట్ మనం బియ్యం, బాస్మతి బియ్యం కూడా మనం ఒక అరగంట ముందే నానేసుకొని ఉంచుకోవాలండి. మనం బిర్యానీ చేద్దాం అనుకున్నప్పుడు అరగంట ముందే నానేసుకొని ఉంచుకోవాలి. దీనికి ఇప్పుడు బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఇంకేమీ కారం ఏమీ వేయవసరం లేదు. గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ధనియాలు, యాలక్కాయలు, లవంగం, దాల్చిన చెక్క, ధనియాల పౌడరు ఇవన్నీ ఒక ఒక స్పూన్ వేస్తున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పడుతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫుల్ స్పూన్ ఒక స్పూన్ పడుతుందండి.
ఎందుకంటే కూరలో మనం ఏమీ మసాలాలు వేయలేదు, ఓన్లీ మెంతికూర మాంసం, అది మెంతికూర మాంసం ఉప్పు కారం రాసి బాయిల్ చేసి పెట్టింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక్క టూ మినిట్స్ పెట్టుకోవాలి. బిర్యానీలోకి ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను నేను. ఇప్పుడు మనం అరగంట సేపు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేయించి మనం దీంట్లో వేసుకోవాలండి. మాంసం వేసాక మనం బాస్మతి బియ్యం బాయిల్ చేసాం కదండి, అదే బాయిల్ చేయలే, నానబెట్టి ఉంచిన బియ్యం బాయిల్ చేసి చేసేది కూడా చేసుకోవచ్చు. కానీ నేను కుక్కర్లో డైరెక్ట్గా కుక్కర్లో పెట్టి చేస్తున్నాను. టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది మనకి. ఇండియన్ గేట్ బా నేను తీసుకున్నాను బాస్మతి బియ్యం. దీనికి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేయాలండి. కరెక్ట్గా గ్లాసున్నర వాటర్ వేస్తే మనకి కింద మాడిపోకుండా కరెక్ట్గా వస్తుంది. స్టీల్ కుక్కర్లో వండుతున్నానండి. చూసారు కదా, ఒక్క టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేయాలి. మొత్తం మసాలా అంతా రైస్కి కూడా పట్టేస్తుంది మనకి. రైస్కి కూడా బాగా పట్టాక మనం ఒక గ్లాసున్నర వాటర్, గ్లాస్ బియ్యానికి నేను గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మటన్ బాయిల్ చేసేది ఎవరికి వాటర్ ఉంటే మటుకు ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు గ్లాసున్నర వాటర్ వేసాను. మనం సాల్ట్ చూసుకోవాలి. చిల్లీస్, పచ్చిమిర్చి మనకి స్పైసీగా కావాలొస్తే ఒక నాలుగు స్పైసీగా ఉంటుందండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇంకే ఇంకెక్కువ ఏవి పట్టవండి దీంట్లోని. చాలా లైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నైట్ కూడా తినడానికి చాలా టేస్టీ అయిన బిర్యానీ ఇది. లైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. mutton biryani కంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ సరిపోలేదు, నేను ఇంకొంచెం వేస్తున్నాను. నేను లో సోడియం సాల్ట్ వాడుతున్నాను కాబట్టి అది కొంచెం తక్కువగా అనిపిస్తుంది అండి. దానికి మీకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి మీరు. ఇప్పుడు మనం ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం కుక్కర్ మూత పెట్టేసి ఉంచేయడమే దాన్ని. మెంతికూర ఉంటే మెంతి మెంతికూర ఆల్రెడీ మనం వేస్తాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. పుదీనా కొత్తిమీర ఏమైనా వేసుకుందాం అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఆ ఫ్లేవర్ మెంతికూరది పోతుందని నేను ఇంకా ఏ ఆకులు వేయట్లేదు. మెంతికూర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిదండి, హెల్తీకి. పిల్లలు కూడా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి ఇది, ఈ బిర్యానీ. చూసారు కదా, ఇప్పుడు మనం జస్ట్ సాల్ట్ మటుకు సరిగ్గా మనకి సీ వాటర్కి సాల్ట్ ఎలా ఉంటుందో ఆ ఉప్పుదనం రావాలండి. బిర్యానీ చేసుకుంటున్నామంటే ఆ ఉప్పుదనం రావాలి. మన మటన్కి అన్నిటికీ బాగా మటన్ కూడా బాయిల్ అయిపోయి ఉంది కాబట్టి ఇది ఒక టూ విజిల్స్ వస్తే అయిపోతుంది. ఉప్పు కారం రా ఉప్పు కారం కొంచెం మెంతికూర వేసుకొని మటన్ని దగ్గరగా మనం ఒక టూ విజిల్స్ త్రీ ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేశాను నేనైతే. జస్ట్ అది ఇందులోకి దగ్గర చేసి అది కలిపేస్తున్నాను ఇందులోకి, బిర్యానీలోకి.
అది కలపడం అంటే బిర్యానీ చేసినట్టే చేసి అప్పుడు అది వేసుకోవాలండి కర్రీ. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం మూత పెట్టేసి టూ విజిల్స్ వస్తుంది. టూ విజిల్స్ వచ్చాక మనకి బిర్యానీ రెడీ అవుతుంది. ఇప్పుడు చూసారు కదండి, మనం విజిల్ పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఆగాలి. టూ మినిట్స్లో మనకి టూ విజిల్స్ వచ్చేస్తాయి ఒక ఫైవ్ మినిట్స్లోని. చూసారు కదండి, విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు కుక్కర్ మనం ఓపెన్ చేసుకొని దాని మీద కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. చూసారు కదండి, బిర్యానీ రెడీ అయింది. పొడి పొడి మనకి అస్సలు అంటుకోకుండా చాలా పొడిగా అనిపిస్తుందండి బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుంది. మనకి ఏం ముద్ద అయిపోదు, అంత చక్కగా వస్తుంది. ఒకటిన్నర గ్లాసులే వాటర్ వేసాం మనం. మన ఎగ్స్ కూడా బాయిల్ చేసుకున్నాం. కొంచెం నెయ్యి వేసి మనం బిర్యానీ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ mutton biryani, మెంతికూర మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. చాలా టేస్టీ అయిన మెంతికూర మటన్ బిర్యానీ నాది రెడీ అయిపోయింది. వాచ్ చేసినందుకు thank you అండి. Please subscribe my channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్నీ చాలా టేస్టీ అయిన ఫుడ్ ఐటమ్స్ చూపిస్తాను. ఇది మెంతికూర మటన్ బిర్యానీ రెడీ అండి. Thank you for watching my.